వృచ్చిక రాశి వారికి ఏప్రిల్ తొమ్మిది పది తేదీలలో ఎలాంటి శుభవార్తలను వినబోతున్నారు, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన వృచ్చిక రాశి వారు ప్రతికూలమైనటువంటి అంశాలను అనుకూలతగా మార్చుకోబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా చర్చించుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే మన సమాచారం అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే వృచ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమంది వృచ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు మీ చిన్న ప్రయత్నం అయితే చేయండి. ముందుగా వృచ్చిక రాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే కనుక చాలా అంటే చాలా మృదువైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారండి. వృచ్చిక రాశి వారు ఏది పట్టినా కూడా, అంటే ఏది చేపట్టినా కూడా అందులో అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ఏప్రిల్ తొమ్మిది పది తేదీల్లో మీకు అన్నీ కూడా మంచి ఫలితాలను అందుకోబోతున్నారు. ఎనిమిదవ స్థానంలో ప్రయాణిస్తున్నందువలన మీ ఆరోగ్యం పట్ల కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించాలండి. శుక్రుడు ఐదవ స్థానంలో, రాహువు ఆరవ స్థానంలో మరియు కేతువు పదకొండవ స్థానంలో ఉండడం వలన మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. బృహస్పతి అనుకూల స్థితిలో ఉండడం వలన చాలా సమస్యలు పరిష్కారమవుతాయి. మీ జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. తప్పకుండా మీకు రేపటి రోజున నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం జాగ్రత్త వహించాలి. మీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం, ధ్యానం చేయడం సహాయపడుతుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ పనులలో జాప్యం ఉండవచ్చు. అధికారులతో వివాదాలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మరింత మంచి జరగడానికి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. వృచ్చిక రాశి వారికి రేపటి రోజున అంటే ఏప్రిల్ తొమ్మిది పది తారీఖులలో కుటుంబ జీవితం పరిశీలిస్తే కనుక తప్పకుండా మీకు కొన్ని సవాళ్లను ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి రావచ్చు. శని నాలుగవ స్థానంలో ఉండడం వలన మీ తల్లి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇంకా శని తిరోగమన స్థితిలోకి ప్రవేశించడం వలన కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తొచ్చు. సోదరి సోదరిమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ తోబుట్టువులు వారి జీవితంలో విజయాలు సాధిస్తారు. తండ్రితో సంబంధాలు సామాన్యంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మధురమైనటువంటి సంభాషణలు జరపడానికి ప్రయత్నించండి. పెద్దవారి సలహాలను గౌరవించండి. కుటుంబ సమస్యల పరిష్కారానికి సమయం కేటాయించండి. బంధువులతో సంబంధాలు బలపడతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. కుటుంబ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. పిల్లల విద్యాభ్యాసంపై శ్రద్ధ పెట్టండి. కుటుంబ సభ్యుల పట్ల, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వృచ్చిక రాశి వారికి చెందినటువంటి వారికి ఆర్థిక స్థితి పరిశీలిస్తే కనుక రేపు అంతా అనుకూలంగా ఉంటుందండి. రాహువు మరియు శుక్రుడు ఐదవ స్థానంలో, కేతువు పదకొండవ స్థానంలో ఉండడం వలన ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా కూడా ఉండవచ్చు. స్టాక్ మార్కెట్లో మంచి రాబడి వస్తుంది. అయితే నిపుణ నిపుణుల సలహా తీసుకొని జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి.
ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. ఇంటి ఖర్చులు మరియు ఆరోగ్య సంబంధిత ఖర్చులు తప్ప ఇతర ఖర్చులు తక్కువగా ఉంటాయి. రుణాలు తీర్చడానికి అనుకూల సమయం. పాత బకాయిలు వసూలవుతాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఆస్తుల విలువ కూడా పెరుగుతుందండి. భూమి కొనుగోలుకు సంబంధ అంటే అనుకూల సమయం కూడా. పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ధనం దుర్వినియోగం కాకుండా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయంపై చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇంకా వృచ్చిక రాశి వారికి అంటే కెరీర్ పరంగా కనుక పరిశీలిస్తే చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. బుధుడు శుక్రుడు అంటే బుధుడు మరియు సూర్యుడు మూడవ స్థానంలో ఉండడం వలన మీ ప్రతిభ గుర్తింపు పొందుతు పొందుతుంది. సహోద్యోగుల సహకారం మీకు తప్పకుండా లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు కూడా వస్తాయండి. కొత్త ప్రాజెక్టులు చేపట్టవచ్చు. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మార్పులు రావచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. పని ఒత్తిడి పెరుగుతుంది, కానీ దానిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారన్నమాట. ఇంకా పై నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనండి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. కొత్త బాధ్యతలు స్వీకరించవచ్చు. ఇంకా వృచ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ తొమ్మిది పది తారీఖులలో పరిశీలించినట్లయితే కనుక వ్యాపారపరంగా వ్యాపార రంగంలో చక్కగా పురోగతి ఉంటుందండి. శుక్రుడు రాహువుతో ఐదవ స్థానం, బృహస్పతి ఏడవ స్థానం ఉండడం వలన వ్యాపార వృద్ధి అంతా కూడా బాగుంటుంది. అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సహాయం మీకు తప్పకుండా లభిస్తుంది. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు. భాగస్వాములతో సయోధ్య నెలకొంటుంది. వ్యాపార ప్రణాళికలు సఫలీకృతం అవుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. పోటీదారులను అధిగమించగలరు. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతం కూడా అవుతాయని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఏదైనా కానీ అంటే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు లాభదాయకంగా కూడా ఉండొచ్చండి. ఇంకా కొంచెం జాగ్రత్త కూడా అవసరం అన్నమాట. నిపుణుల సహాయం తీసుకొని జాగ్రత్తగా పెట్టుబడులు అయితే పెట్టండి. ఇంకా బంగారం, వెండి వంటి విలువైన లోహాలను పెట్టుబడులు కూడా మీరు పెట్టవచ్చు. అత్యాశతో నిర్ణయాలు తీసుకోకండి. మార్కెట్ పరిస్థితులు అధ్యయనం చేసి పెట్టుబడులు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా వృచ్చిక రాశి వారి ప్రయాణం విషయానికి వస్తే కనుక రేపటి రోజున కొంచెం అంటే ప్రయాణాలు మరియు వలస విషయంలో జాగ్రత్త అనేది ఉండాలండి. కుజుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వలన ప్రయాణాలలో అనుకోని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం చాలా మంచిది. అత్యవసర ప్రయాణాలు చేయవలసి వస్తే అన్ని జాగ్రత్తలు తీసుకోండి. విదేశీ ప్రయాణాలు విషయంలో ఆలస్యాలు ఉండవచ్చు. వీసా సంబంధిత విషయాలను జాగ్రత్తగా ఉండండి. వలస ప్రయాణ అంటే వలస ప్రయత్నాలు సఫలం కావడానికి సమయం పడుతుంది.
ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఇంకా రవాణా నిబంధనలను కూడా పాటించండి. వృచ్చిక రాశి వారి వివాహ జీవితానికి వస్తే కనుక మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండడం వలన వివాహ జీవితం మీకు ఇంకా బలపడుతుంది. అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. గొడవలు లేకుండా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇంకా శుక్రుడు ఐదవ స్థానంలో, బృహస్పతి ఏడవ స్థానంలో ఉండడం వలన దాంపత్య జీవితంలో సామరస్యం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మరియు సామరస్యాలు అన్నీ నెలకొల్పబడతాయి. ఇంకా ఒకరిపై ఒకరికి అవగాహన పెంచుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా కూడా గడుపుతారు. పిల్లల విద్యాభ్యాసంపై శ్రద్ధ అనేది పెట్టవచ్చు. కొత్త ఇల్లు కొనే అవకాశం కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడం వలన సంబంధాలు మరియు దృఢపడతాయి. వైవాహిక జీవితంలో కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. ఇంకా భార్యాభర్తల మధ్య సఖ్యత, అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య నెలకొంటుంది. ఇక వృచ్చిక రాశి వారికి ఆరోగ్యం కనుక అంటే మనం పరిశీలించినట్లయితే కనుక కుజుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వలన గాయాలు, ప్రమాదాల ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీర్ణకోశ సమస్యలు, ఇంకా ఛాతీ ఇన్ఫెక్షన్స్ అనేటివి రావచ్చు అనమాట. ఆహారం విషయంలో శ్రద్ధ వహించండి. గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. నియమిత వ్యాపారం చే నియమిత వ్యాయామం అనేది చేయండి. యోగా, ధ్యానం వంటి వాటిని అలవాటు చేసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. మానసిక ఒత్తిడిని నియంత్రించండి. వైద్య పరీక్షలు చేయించుకోండి. నిద్య నిద్ర సమయాన్ని కేటాయించండి. రక్తపోటు ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన నిద్ర నిద్రను అలవర్చుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మద్యపానం, ధూమపానం లాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఇంకా వృచ్చిక రాశి వారి విద్యార్థుల విషయానికి వస్తే ఈ రోజు అంటే రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే సాధిస్తారు. ప్రతి పరీక్షలో కూడా ఉత్తీర్ణతను సాధించే అవకాశం అనేది తప్పకుండా ఉంటుందండి. ఇంకా వృచ్చిక రాశి వారు పాటించవలసినటువంటి పరిహారాలు, అలాగే ఏ దేవతారాధన చాలా ముఖ్యమైనదంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాల్లో మీకు నచ్చిన పరిహారాన్ని మీరు చేసుకుంటే చాలన్నమాట. హనుమాన్ చాలీసా పారాయణం చేయవచ్చు. ఇంకా సోమవారం శివాలయంలో పాలాభిషేకం చేయించండి. దుర్గా సప్తశతి పారాయణం చేయండి. మంగళవారం హనుమాన్ దేవాలయంలో సింధురార్చన చేయండి. తులసి మొక్కను తప్పకుండా పూజించండి. ఈ పరిహారాలను ఆచరించడం వలన గ్రహ దోషాలు తొలగి శుభ ఫలితాలు లభిస్తాయి. చూశారు కదండి వృచ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన వృచ్చిక రాశి వారికి ప్రతికూలమైనటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవచ్చు, అదేవిధంగా ఏ పరిహారాలు పాటిస్తే వీరికి అంత అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకుంటున్నారని తెలుసుకున్నారని అనుకున్నాను. ఓవరాల్గా చూసుకుంటే వృచ్చిక రాశి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది వృచ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు మీ ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.